ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga Vasistam స్థితి ప్రకరణము 239వ భాగం. వశిష్ఠ మహర్షి బోధ కొనసాగుతోంది. రామా, అవిద్యా ప్రభావంతో విషయాల వైపు మళ్ళినటువంటి ఆ యొక్క మనసును ఎవరైతే ఏ సాధకుడైతే, ఏ ధీరుడైతే అవిద్యా ప్రభావంతో విషయాలపై పరిగెత్తుతూ ఉన్నటువంటి ఆ మనస్సును జయిస్తారో వాళ్లే సర్వోత్కృష్టులై వర్ధిల్లుతారు. ఈ సంసారం ఎట్లాంటిది? దుఃఖాలకి మూలం. అసలు సంసారం అంటే ఏంటి? అజ్ఞానంలోంచి పుడుతుంది, కర్మవాసనలతో పెరుగుతుంది, సుఖదుఖాలు జలా మరణాల అనుభవాన్ని ఇచ్చేదాన్నే మనం సంసారం అంటాం అనమాట. సంసారం అంటే ఫ్యామిలీ మనం అనుకునేటువంటి సంసారం కాదు. ఆధ్యాత్మికతలో సంసారం అంటే నిర్వచనం ఇది. అజ్ఞానం నుండి పుడుతుంది, కర్మ వాసనలతో అది బాగా అభివృద్ధి చెందుతుంది, సుఖ దుఃఖ జరా మరణాల అనుభవాన్ని ఇస్తుంది సంసారం అంటే అది. కాబట్టి అన్ని దుఃఖాలకు మూలమైనటువంటి, అన్ని ఉపద్రవాలతో కూడినటువంటి ఈ సంసారానికి ఉపాయం ఏంటంటే, దాన్ని జయించే ఉపాయం ఏది అంటే కేవలం మనోనిగ్రహమే, మనస్సును నిగ్రహించడమే. ఎంత చెప్పినా వశిష్ఠ మహర్షి చెప్పేది మనోనిగ్రహం మీదకే వెళ్తారు చివరికి. మనసు కంట్రోలింగ్ మైండ్ మీదనే ఆయన యొక్క బోధ కొనసాగుతుంటుంది అన్నమాట. కాబట్టి రామా, ఇప్పుడు నేను చెప్పబోయేది బాగా వినవయ్యా, విని బాగా అవగాహన చేసుకో. ఏం చెప్పబోతున్నాను నేను? భోగాల, మామూలు భోగాల మీద అంటే ఆ భోగాలు ఇహలోకంలోనైనా పరమలోకంలోనైనా, కొంతమంది స్వర్గంలో మరణించిన స్వర్గానికి చేరాలని రకరకాల భోగాలు ఇవన్నీ ఉంటాయి. ఇహలోక భోగాలైనా పరలోక భోగాలైనా భోగాలపై కోరికే ఏంటి బంధం. నువ్వు ఆ భోగాలు ఇహలోకమైనా కావచ్చు, పరలోకమైనా కావచ్చు, వేటి మీదైనా సరే నువ్వు కోరిక పెట్టుకున్నావంటే నువ్వు బంధింపబడిపోయావు. కాబట్టి ఆ కోరికల్ని పూర్తిగా వదలడమే మోక్షం. సింపుల్ మాటల్లో చెప్తున్నా నేను, కోరికల్ని వదలడమే మోక్షమయ్యా. కాబట్టి ప్రయత్నించి సాధించు నేను చెప్పేది.
ఏంది? ఆ యొక్క కోరికల్ని వదలడం. ఎలా వదలడం మా మహర్షి గారు అని అంటావా? చెప్తున్నా విను అని ఒక ఉపాయం, మనకు కూడా ఉపయోగపడే ఉపాయం ఇది. నీకు ఏ వస్తువు మీద ప్రీతికరంగా ఉంటుందో, బాగా ఇష్టమైనటువంటి వస్తువు ఏదైతే ఉంటుందో దాన్ని నిప్పులాగా చూడు, విషంలాగా చూడు, దాన్ని పూర్తిగా దాని మీద వైరాగ్యాన్ని పెంచుకో. ఇది నేను చెప్పేటువంటి మార్గం నీకు. నీకు ఏదైతే బాగా ఇష్టమో దాన్ని వదిలేయి, అప్పుడు నీకు నిజంగా వైరాగ్యం మనసుకి వంటబడుతుంది. అయితే ఆ వదిలేయడం అంటే ఊరికే కోపంతోనో ఆవేశంతోనో అప్పటికప్పుడు తీసుకున్న డెసిషన్తో వదిలేశాను అనుకుంటే అది వదలదు, అది దృఢమైన వైరాగ్యం కాదు. నువ్వు ఒక వదలాలి అనుకున్నటువంటి ఆ యొక్క నీకు ఇష్టమైనటువంటి వస్తువే నువ్వు వదలాలి అనుకున్నావు, బాగానే ఉంది. కానీ ఆ వదలాలనుకున్నటువంటి ఆ ఇష్టమైన వస్తువు యొక్క స్వరూపాన్ని బాగా విచారించు, దానిలో ఉన్న దోషాలు నువ్వు బాగా దర్శించు. ఉదాహరణకి ఒక స్వీట్ నాకు బాగా ఇష్టము, దానివల్ల ఆ స్వీట్ని నేను ఆ స్వీట్ నిన్న కూడా చెప్పుకున్నాం, అది వదిలేద్దాం. ఒక స్నేహితురాలో స్నేహితుడో ఉన్నారు, వాళ్ళ యొక్క అంతరంగము నీకు ఇంతకాలానికి నీకు బాగా అవగతమైంది, వీళ్ళని ఎలాగైనా వదిలించాలి అని అనుకున్నప్పుడు నువ్వేం చేస్తావు? బాగా విచారిస్తావు, మనం మానసికంగా విచారించి, ఓ ఇది కదా అది కదా, ఇలా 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 ఇన్ని ఇన్ని సందర్భాలలో ఈ యొక్క వ్యక్తిత్వం ఇలా ఉంది కదా అని బాగా అర్థం చేసుకొని ఆ యొక్క స్నేహాన్ని వదిలినట్లయితే నువ్వు దృఢంగా నిలబడుతుంది అది. అలా విచారించకుండా గబగబ దూకుడు దూకుడుగా ఒక విషయాన్ని కానీ పదార్థాన్ని కానీ మీద వైరాగ్యాన్ని పెంచుకుని వదిలేస్తే అది చాలా కాలం నిలవదు, ఆ వైరాగ్యం పనికిరాదు. కాబట్టి ఇది ఏం చెప్తుంది అని అంటే మనకి ఆధ్యాత్మిక శాస్త్రం ఏం చెప్తుందంటే దోషదర్శన వైరాగ్యం అంటారు దీన్ని. ఒక నేను వర్జించాలి వదిలేయాలనుకున్నటువంటి దాని మీద నీ గురించి దోషాలను బాగా విచారించి విచారణ చేసి అప్పుడు వదిలినట్లయితే దృఢంగా నువ్వు దాన్ని వదిలేయగలవు. అంతేగాని ఊరికే కోపంలోనూ ఆవేశంలోనూ క్షణికంగా వైరాగ్యం పొంది వాటి వదిలేననుకుంటే అవి వదలవు నిన్ను. కాబట్టి ఈ విధంగా విచారణ చేయడానికి నీకు గురు శాస్త్రోక్త పద్ధతుల్ని పాటించు. గురువులు చెప్పుంటారు కదా, శాస్త్రాలు చెప్పుంటారు కదా, ఆ పద్ధతిలో విచారణ చేయాలి. మళ్ళీ మళ్ళీ బాగా విచారించి ఈ భోగవాసనల్ని త్యజించు. అప్పుడు నీకు ఆ శుభం కలుగుతుందయ్యా. కాబట్టి నేను నీకు చెప్పేది ఏంటి, వాసనలే నిన్ను బంధిస్తున్నాయి. ఆ వాసనలు లేకుండా చేసుకోవడమే మోక్షం అనేది నువ్వు బాగా అర్థం చేసుకో. ఆ నిర్వాసనా భావాన్ని నువ్వు బాగా అభ్యసించు, నిర్వాసనా భావాన్ని అభ్యసించు. ఎలాగ అభ్యసించాలా అంటావా? ఎలాగ అభ్యసించాలా? ఆత్మ అనాత్మ వివేకం. నిర్వాసన ఇది మంచిది, ఇది ఆత్మ, ఇది అనాత్మ, ఆత్మకు భిన్నమైనవన్నీ అనాత్మ పదార్థాలే, ఇవన్నీ నాకు ఉపయోగపడనివి, ఇవన్నీ నన్ను బంధాన్ని కలిగించేటివి, వీటన్నిటిని నేను నెట్టిపారేస్తాను అనేటువంటి ఆ వివేకం తెలుసుకోవాలి ముందు.
ముందు వివేకం, ఆత్మ అనాత్మ వివేకం రావాలి ముందు. ఇది ఆత్మ, ఇది అనాత్మ, ఇది హేయము, ఇది ఉపాధేయము, ఇది తీసుకోనవలసిందే, అది వదిలివేయవలసింది అనేటువంటి ఆ వివేకంతో ముందు బాగా వివేకంతో విచారణ చెయ్యాలి. ముందు విచారణ, ఏది మంచిది ఏది మంచిది కాదు, దేన్ని తీసుకోవాలి దేన్ని వదలాలి అనేటువంటి విచారణ బాగా చేయాలి. విచారణ బాగా చేసిన తర్వాత వాటిని కరిగించేసుకో, ప్రవిలాపం అంటారన్నమాట. బాగా దాని గురించి విచారణ చేసి దాన్ని కరిగించి పారేయి. ఈ వాసన ఎప్పుడైతే విలాపం అయిపోతుందో అప్పుడు సమ్యక్ దృష్టి కలుగుతుంది. సమ్యక్ దృష్టి అంటే ఏది? ఏమనుకున్నావు నిన్న కూడా? ఏది చూడాలో అది చూసేవాడివి అవుతావు నువ్వు. నువ్వు ఏది చూడాలో అది చూడడం నీకు అలవాటైతే ఆభాస వెళ్ళిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఆ తాడులో పాముంది, ఆ తాడుని తాడుగా చూసే స్థితే నీకు సమ్యక్ దృష్టి. ఏది దేన్ని చూడాలి నువ్వు? తాడుని తాడుగా చూడాలి. అప్పుడు ఏమైపోతుంది? అరే తాడే కదా ఇది, నా కాలు కింద మెత్తగా తగిలినా, చీకట్లో చుట్ట చుట్టుకుని పడుకుని ఉన్నట్టు కనిపించినా ఇది తాడే కదా అనేటువంటి అధిష్టానాన్నిగా నువ్వు పట్టుకున్నట్లయితే అప్పుడు ఆభాస లయమైపోతుంది. ఇది రామ పద్ధతి. కాబట్టి వాసన ఎప్పుడైతే పోయిందో నీ మనసు యొక్క ఏమవుతుంది, మనసు ఏమవుతుంది, మెల్లగా శమిస్తుంది. శమిస్తుంది అంటే అలాగ తగ్గిపోతుంది, విజృంభణ తగ్గిపోతుంది, స్థిమిత పడుతుంది. నీ మనసులో వాసనలు తగ్గే కొద్దీ నీ మనసు స్థిమిత పడుతుంది, తగ్గిపోతుంది. అలా అదేవిధంగా అది బాగా మెల్లగా అది సమాధాన పడుతుంది అనమాట. స్పందం తగ్గిపోతూ వస్తుంది. ఎలాగా అంటావా? ఇక్కడ ఒక ఉపమానం చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. చమురు అంతా ఖర్చు అయిపోతే దీపంలో ఒత్తి ఎలాగా మెల్లమెల్ల మెల్లమెల్లగా అలాగా లయమైపోతుంది కదా. చమురు ఉన్నంత వరకు వెలుగుతుంది, చమురు ఆ తగ్గిపోతుంటే మెల్లగా అలాగా ఆరిపోతుంది. దాన్ని నిర్వాణం అని అంటుంటారనమాట, ఆరిపోవడం అనమాట. ఎందులో ఆరాలి ఇక్కడ? మనసు ఆరిపోవాలి. ఏది ఆరిపోవాలి ఇక్కడ? మనసు ఆరిపోవాలి. ఎక్కడ ఆరిపోవాలి? ఆత్మలో. మనసు యొక్క ఆత్మలో ఆరిపోవాలి, బ్రహ్మమునందు ఆరిపోవాలి, బ్రహ్మమునందు లీనమవ్వాలి, ఆత్మలో లీనమవ్వాలి. ఆరిపోయేది ఏది ఇక్కడ? మనసు. ఆరకుండా ఉండేదేడా? ఆత్మ. కాబట్టి ఈ విధమైనటువంటి అభ్యాసం నువ్వు చేయవయ్యా అంటూ రామా, ముళ్ళ చెట్టు విత్తనం నుండే భూమి ముళ్ళనే, ఆ చెట్టుకి ముళ్ళనే ఉత్పత్తి చేస్తుంది. అలాగే వాసనలతో నిండినటువంటి బుద్ధి ఏం చేస్తుందంటే రాగద్వేషాలనే ముళ్ళనే ఎప్పుడు అది ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. ముళ్ళ చెట్టుకు ముళ్ళు వచ్చినట్టు ఈ యొక్క వాసనలు ఉన్నటువంటి ఆ బుద్ధిలోంచి రాగద్వేషాలు ఎప్పుడు ప్రజ్వలిల్లుతూ ఉంటాయి. ఆ రాగద్వేషాలు దేనికి పనికొస్తాయి? కర్మకు దారితీస్తాయి. ఆ కర్మ ఏం చేస్తుంది? మళ్ళీ ఫలితం, ఆ ఫలితం మళ్ళీ జన్మ, అంతే కదా, జన్మ. రాగద్వేషాలు మళ్ళీ జన్మకి దారితీస్తాయి. కాబట్టి వాసనాజాలంలో చిక్కుకొనవద్దు, నీవు రాగద్వేషాలకు దూరమై ఉండు. ఎప్పుడైతే వాసనాజాలంలో చిక్కునకుండా రాగద్వేషాలకు దూరమైనటువంటి బుద్ధి ఉంటుందో, బుద్ధి ఎప్పుడైతే వదులుతుందో దానికి చంచలత్వం బాగా తగ్గి అది పరమశాంతం అవుతుంది. చంచలత్వం తగ్గిపోతుంది ఆ మనసులో అంటూ మళ్ళీ ఒక ఉపమానం చెప్తున్నారు. మేలైన విత్తనాలు నాటిన భూమి ఫలప్రదమై మొలకల్ని బాగా ఇచ్చి పంటని బాగా ఇస్తుందయ్యా. అలాగే శుద్ధమైన బుద్ధిలో ఆ సుగుణాలు అనేటువంటివి మొలకెత్తుతాయి. బుద్ధి శుద్ధమైందనుకో సుగుణాలకు ఆలవాలమవుతుంది. రామా, నీకు ఇంకొక మాట చెప్తున్నా నేను. జ్ఞానం ఎంతెంతగా పెరుగుతూ పోతూ ఉంటే నీకు భయం అంతంతగా తగ్గిపోతుంది. ఎంతెంతగా నీ జ్ఞానం తగ్గుతూ పోతుందో నీకు భయం అంతగా పెరుగుతుంది. మనసులో వివేకం అనేది గన పెరిగినట్లయితే హృదయంలో ధైర్యం ఆటోమేటిక్గా పెరుగుతుంది. కాబట్టి రామా, ఈ మొత్తం సంసారం అనేటువంటి వ్యాధికి ఒకే ఒక మందు ఏంటంటే, ఒకే ఒక మందు ఉంది. అది ఏం చేయాలా? చిత్తనాశనం, మనోనాశనం, మనసును నాశనం చేయడం, మనసును తగ్గించడం, మనసును విజృంభణ తగ్గించడం. దానికి రెండు పద్ధతులు ఉంటాయి. యోగులేమో ప్రాణాన్ని నిగ్రహించి మనసును కంట్రోల్ చేస్తారు. జ్ఞానులేమో మనసు మీద పనిచేసి మనసును కంట్రోల్ చేస్తారు. అది యోగుల మార్గం అన్నా పో, జ్ఞానుల మార్గం అన్నా పో, ఎవరి మార్గం అన్నా మార్గం ఏదైనా పర్వాలేదు, కానీ మనో నిగ్రహం అనేదే నీకు సంసారాన్ని క్షయించడానికి ముఖ్యమైనటువంటి చికిత్స. కాబట్టి మనస్సును ఎలాగైనా సరే, అది యోగ మార్గమైనా జ్ఞాన మార్గమైనా చేపట్టు, మనసును నిగ్రహించవయ్యా. మనసును నువ్వు కదలక మెదలకుండా అలాగే నీవు చెప్పినట్లు దాన్ని నిలబెట్టాల. మనసుని నీవు నీ కంట్రోల్లో ఉండాలి, నీవు చెప్పినట్టు ఆడాలి. అది ఆల్సేషియన్ డాగ్ ఇజ్జు అంటే పరిగెత్తి రావాలన్నమాట. ఆ విధంగా నీవు కదలక మెదలక నువ్వు చెప్పినట్లు ఉండాలి. అప్పుడు నీ మనసులో ఉన్నటువంటి కోరికలు ఇవన్నీ కూడా, వాసనలు, ద్వంద్వాలు ఇవన్నీ కూడా నశిస్తాయి. నీకు చాపల్యము, శోకం, మోహం, భయం అనేది ఏవి నీకు అన్నీ కూడాను మెల్లగా కంట్రోల్ అయ్యి శమిస్తాయ్యా.
కాబట్టి నీవు ఈ విధమైనటువంటి సాధనని చెయ్యి. అలాంటి మనసు ఏమవుతుందంటే నీకు అన్ని ప్రశ్నలు కూడాను నీ మనసులో ఆగిపోతాయి. ఇంకా విషయాలు తెలుసుకోవాలన్న ఆసక్తి కూడా నశిస్తుంది నీకు. శోకం నీకు పూర్తిగా రూపుమాసిపోతుందయ్యా. హృదయ గ్రంథి నీకు విడిపోతుంది. గ్రంథి అంటే సంశయం అన్నమాట, అనుమానం, సంశయం. ఓకే, ఆ గ్రంథి విడిపోయిందంటే నీకు అన్నీ కూడాను అంతా తెలిసిన వాడి అవుతావు, సంశయాలన్నీ నశిస్తాయి నీలో. ఇది రామా నేను చేస్తున్నటువంటి ఉపదేశం అంటూ కొనసాగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణ.